హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh ప్రాపర్టీ. మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ బిట్ అండి. ఇది పక్కన కెనాల్ అండి. కెనాల్ రోడ్ వస్తుంది, ఈ బీటీ రోడ్ వస్తుందండి. బీటీ రోడ్ ఆనుకొని ఉంది, రైతు దగ్గరనే ఉందండి. రైతు చెప్తున్న ధర ఎకరానికి 33 లక్షలు చెప్తున్నాండి. సిట్టింగ్లో తగ్గుతుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 200 ఫీట్లు వస్తుందండి. ఇందులో ఇద్దరు కానీ ముగ్గురు కానీ తీసుకోవచ్చు. 20-20 గుంటలైనా తీసుకోవచ్చండి. ఈ జనగామ జిల్లా నుంచి అయితే మనకు 15 కిలోమీటర్ దూరంలో ఉందండి. హైదరాబాద్ నుండి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే 60 కిలోమీటర్ వస్తుంది. ఇది Hyderabad to Warangal highway, national highway నుంచి అయితే మనకు 8 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. రైతు అయితే 33 లక్షలు చెప్తుండు, సిట్టింగ్లో తగ్గుతుంది. బీటీ రోడ్ ఫేసింగ్ అయితే బాగుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 200 ఫీట్లు వస్తుంది. ఈ మొక్కజొన్న ఉంది కదా పెద్దది, అక్కడ వరకు వస్తుందండి రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ల్యాండ్ వచ్చేసి అయితే బ్లాక్ సాయిల్ అండి. సాయిల్ వచ్చేసి బ్లాక్ సాయిల్ ఉంది. మనకి కని కనబడుతుంది ఇక్కడ చిన్న కడి, ఈ కడి వరకు వస్తుందండి మనకు రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. మనకి వెనకాల మొక్కజొన్న చేను పచ్చ కనబడుతుంది కదా, అంతే అండి. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇద్దరైనా తీసుకోవచ్చు. రైతు దగ్గర ఉంది.